హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తున్నానండి. హెల్తీగా ఉల్లి పెసరట్టు చేస్తున్నాను. ఈ పెసరట్టుని ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక రెండు కప్పుల పెసర్లను వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల రైస్ వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకున్నానండి. ఈ పప్పుని ఒక రెండు సార్లు కడిగి ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని ఇది ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా నానిపోయింది పెసర్లు అన్నవి. ఒక్కసారి మళ్ళీ కడిగి ఈ వాటర్ని తీసివేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలోకి వేసుకొని మనం స్మూత్గా దీన్ని పేస్ట్లా పట్టుకోవాలండి మిక్సీ. చూడండి, ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా పప్పును మొత్తం గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో వన్ కప్పు పల్లీలను వేసుకున్నానండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇవి కలుపుకుంటూ మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు పల్లీలను వేయించుకోవాలి. మనకి పల్లీలు వేగిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా కరివేపాకు మనం ఫ్రై చేసుకొని చట్నీలో వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుందండి పల్లి చట్నీ. ఇవి వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు పల్లి చట్నీ మిక్సీ పట్టుకుందామండి. జార్ తీసుకున్నాను నేను. మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, చట్నీకి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. పావు టీ స్పూన్ కారము, కొన్ని పుట్నాల పప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని స్మూత్గా పేస్ట్లా పట్టుకుందామండి మనం పల్లి చట్నీని. చూడండి, నేను ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం పల్లె పల్లి చట్నీకి పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులోకి తాలింపు గింజలు వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి.
ఇవి కొంచెం వేగగానే ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇదంతా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా మనకు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చట్నీలోకి వేసుకుందాం ఈ పోపుని మనం. చూడండి, మనకు పల్లి చట్నీ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పెసరట్టు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెనం పెట్టుకున్నాను నేను. ఇక్కడ ముందుగా పట్టి పెట్టుకున్న పెసర్ల పిండిలోకి సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇది చాలా చిక్కగా ఉంది. ఇందులో వాటర్ వేసుకొని మనం కొంచెం లూజ్గా చేసుకోవాలి. మనం దోశల పిండికి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని మనం దోశలు వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ పెనమన్నది మనకు హీట్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మనం దోశలు వేసుకుందామండి. ఒక గరిటెతో దో పిండి దోశ పిండి తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి పెనమంతా. మనం బియ్యం వేసుకున్నాం కదండి, దోశ అన్నది క్రిస్పీగా వస్తుంది. చూడండి, దీని మీద ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను. దోశ వేసినప్పుడు వేసుకునేటప్పుడు మీడియంలో పెట్టుకోండి స్టవ్ని. దోశ వేసేసాక హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశని కాల్చుకోవాలి. దీని మీద ఆనియన్స్ వేసుకున్నాను. మీరు తినేటట్టయితే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. మా పిల్లలు తినరండి, అందుకే నేను ఉట్టి ఆనియన్సే వేసుకున్నాను. దీని మీద ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ దోశను మనం కాల్చుకోవాలండి. చూడండి, ఇది మంచి బ్రౌన్ కలర్లోకి వేగిపోయింది దోశ. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నేను ప్లేట్లోకి తీసుకున్నాను. మరొక దోశ వేసుకుంటున్నానండి. మీకు కొంచెం మందంగా తినాలి తినాలనుకునేవారు కొంచెం మందంగా వేసుకోవచ్చు దోశని. దీని మీద నుంచి కూడా ఆనియన్స్ వేసుకున్నాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా తురిమి వేసుకోండి. ఇది కూడా బ్రౌనిష్ కలర్లోకి కాలిపోయిందండి. దీన్ని కూడా తీసేసుకుందాం మనం ప్లేట్లోకి. దీన్ని చాలామంది అల్లం చట్నీతో తీసుకోవడానికి ఇష్టపడతారండి. మేమైతే అల్లం అల్లం చట్నీ తినము, అందుకే నేను పల్లి చట్నీతో తీసుకుంటున్నాను. చూడండి, మనకు ఉల్లి పెసరట్టు రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పెసరట్టు. టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పెసరట్టు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.